Tirumala laddu వివాదం కొత్త మలుపు తీసుకుంది. లడ్డు తయారీకి సంబంధించి నెయ్యిలో జంతు కొవ్వు వాడారు అన్న ఆరోపణ దేశవ్యాప్తంగా కుదిపేసింది. కోట్లాది మంది భక్తుల మనోభావాలను దెబ్బతీసింది. అయితే చంద్రబాబు వేసిన వ్యాఖ్యలపై వైసీపీ నేతలు స్ట్రాంగ్గా రియాక్ట్ అవుతున్నారు. అసమర్థ పాలన నుంచి ప్రజలను డైవర్ట్ చేసేందుకే ఈ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని మండిపడుతున్నారు. చంద్రబాబు తీరును తప్పుపడుతున్నారు. దీంతో ఈ అంశం పూర్తిగా రాజకీయ రంగు పులుముకుంది. తాజాగా సుప్రీంకోర్టు ఈ వివాదంపై స్పందించింది. విచారణలో కీలక వ్యాఖ్యలు చేసింది. నెయ్యిని తిరస్కరించినట్లు టీటీడీ ఈవో చెప్పారు కదా, నెయ్యి రిజెక్ట్ చేశాక ఇక వాడే పరిస్థితి ఉండదు కదా అని ప్రభుత్వం తరపున లాయర్ను అత్యున్నత న్యాయస్థానం ప్రశ్నించింది. ఒక్క ల్యాబ్ నిర్ధారణతో ఎందుకు సరిపెట్టారు, సెకండ్ ఒపీనియన్ ఎందుకు తీసుకోలేదు అని నిలదీసినంత పని చేసింది. ఎలాంటి పూర్తి ఆధారాలు లేకుండా లడ్డులో వినియోగించే నెయ్యిలో కల్తీ జరిగినట్టు ప్రభుత్వం ప్రకటన చేయడంపై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. కోట్లాది మంది మనోభావాలు దెబ్బతీస్తున్నారు అంటూ ఘాటుగా వ్యాఖ్యానించింది. అయితే ఇలా సుప్రీంకోర్టు ఆక్షేపించిందో లేదో నటుడు ప్రకాష్ రాజ్ స్పందించారు. తనదైన శైలిలో సుతిమెత్తగా స్పందించడం విశేషం. తిరుమలలో వివాదంపై ఏపీ డిప్యూటీ సీఎం పవన్ తో ప్రకాష్ రాజ్ కు మాటల యుద్ధం నడుస్తోంది. ఒకరిపై ఒకరు తీవ్ర విమర్శలు చేసుకుంటున్నారు. ముఖ్యంగా డిప్యూటీ సీఎం పవన్ ను ప్రకాష్ రాజ్ టార్గెట్ చేసుకుంటున్నారు. తాజాగా సుప్రీంకోర్టు స్పందించిన నేపథ్యంలో ప్రకాష్ రాజ్ మరోసారి తన ట్వీట్ కు పని చెప్పారు. దయచేసి దేవుడిని మీ రాజకీయాల్లోకి లాగకండి, #JustAsking అంటూ తన ట్విట్టర్ ఖాతా వేదికగా పోస్ట్ చేశారు. ప్రస్తుతం ఈ పోస్ట్ వైరల్ గా మారుతుంది. పవన్ కళ్యాణ్ లడ్డు వివాదంపై స్ట్రాంగ్ గా రియాక్ట్ అయ్యారు. దేశంలో సనాతన ధర్మ పరిరక్షణకు ఒక వ్యవస్థ అందుబాటులోకి రావాలని ఆకాంక్షించారు. ఇదే విషయాన్ని ట్విట్టర్ ద్వారా తన అభిప్రాయాన్ని పంచుకున్నారు. దీనిపై అభ్యంతరం వ్యక్తం చేసిన ప్రకాష్ రాజ్, దేశంలో ఇప్పుడు ఉన్న మత విభేదాలు చాలవా, కొత్త వివాదాలు ఎందుకు తెస్తున్నారు? ఏపీలో అధికారంలో ఉన్నది మీరే అన్న విషయాన్ని తెలుసుకోవాలని ప్రకాష్ రాజ్ పవన్ కళ్యాణ్ కు సూచించారు. అక్కడ నుంచి వారిద్దరి మధ్య ట్విట్టర్ వేదికగా యుద్ధం నడుస్తుంది. ఇప్పుడు సుప్రీంకోర్టు ఏపీ ప్రభుత్వ తీరును తప్పు పట్టడంతో మరింతగా రెచ్చిపోతున్నారు ప్రకాష్ రాజ్. దీనిపై పవన్ కళ్యాణ్ ఎలా స్పందిస్తారో చూడాలి.
నన్ను పచ్చి బూతులు తిట్టినా, నన్ను వక్రీకరించినా, నన్ను రోడ్డు మీదకి లాగినా నేను ఎప్పుడు మౌనంగానే ఉన్నా. కానీ వైసీపీని నాయకులు విమర్శించే నాయకులు ప్రత్యేకంగా చెప్తున్నా, సనాతన ధర్మాన్ని జోలికి రాకండి. తప్పు జరిగితే తప్పు జరిగిందని ఒప్పుకోండి, లేదా మాకు సంబంధం లేదని చెప్పండి. అంతేగాని మళ్ళీ అడ్డగోలుగా మాట్లాడితే ఎవ్వరం క్షమించం. ఇక్కడ మీరు కూడా హిందువులే, పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు మీరు హిందువులే. నోటికొచ్చినట్టు మాట్లాడకండి. తమాషాలుగా ఉందా మీకు? సరదాలుగా ఉన్నాయా?
మొన్నటికి మొన్న ప్రకాష్ రాజ్ గారు మాట్లాడారు నా మీద. అరే నేను మాట్లాడుతుంది ఒక హిందువులు అపవిత్రం గురించి మాట్లాడుతున్నాను. ఇందులో ప్రకాష్ రాజ్ గారికి సంబంధం ఏంటి? ఇందులో నేను ఇంకొక మతాన్ని నిందించానా? ఇస్లాంని నిందించానా? క్రిస్టియానిటీని నిందించానా? అపవిత్రం జరిగింది, ఇలా జరగకూడదు, ఫుడ్ అడల్ట్రేషన్ జరిగిందని మాట్లాడుతుంటే దీన్ని గోల చేయకూడదు అంటే తప్పు జరిగినప్పుడు మాట్లాడకూడదా? ఒక అపవిత్రం జరిగితే మాట్లాడకూడదా? దేవతా విగ్రహాలను శిరచ్ఛేదం చేస్తే మాట్లాడకూడదా? ఏం పిచ్చి పట్టింది ఒక్కొక్కళ్ళకి? ఎవరి కోసం మాట్లాడుతున్నారు మీరు? ప్రకాష్ రాజ్ కూడా చెప్తా ఉన్నాను, నాకు మీరంటే గౌరవం, I have extreme respect for you. కానీ when it comes to secularism Prakash Raj గారు, it is a two way, not one way. I have extreme respect for you, you know that. మీరు secularism is always two way, it is not one way. హిందువుల మీద దాడి జరిగినప్పుడల్లా వచ్చి మాట్లాడటం తప్ప, అన్య మతాల మీద జరిగితే నేను కూర్చొని ఇంతమంది కౌలు రైతులకు ఇచ్చాను, ఎంతమంది ముస్లిం ఇస్లాం రైతాంగానికి ఇచ్చాను నేను, ఇదే ఎన్ని మద్రాసాలకి డబ్బులు ఇచ్చాను నేను, 25 లక్షలు 30 లక్షలు ఇచ్చాను నేను, ఇచ్చిన వాడిని నేను. నాకు అన్య మతం ముస్లాం మీద గౌరవం ఉన్నవాడిని, క్రిస్టియానిటీ మీద గౌరవం ఉన్నవాడిని, చిన్నప్పటి నుంచి కూర్చొని మిషనరీ స్కూల్లో చదువుకున్నవాడిని. నా టీచర్ చెప్పే సూక్తి తను తను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడినని చెప్పి బైబుల్ సూక్తిని ప్రతిసారి కోట్ చేస్తానే ఉంటాను. ఇది నా గౌరవం, ఇది నేను చూపించే గౌరవం. మీరు మాట్లాడితే కూర్చొని నేను పాటించే ధర్మానికి అపవిత్రం జరిగినప్పుడు నేను మాట్లాడకూడదు, మౌనంగా ఉండాలి. సెక్యులరిజంకి విఘాతం అంటే ఏంటి? సెక్యులరిజంకి విఘాతం? నా ఇంటి మీద దాడి జరిగినప్పుడు నేను మాట్లాడకూడదా? నా ఇల్లు 10 మందికి ఆశ్రయం ఇస్తుంది. నా సనాతన ధర్మం అన్ని ధర్మాలకి ఆశ్రయం అయితే దానికి దాడి జరిగినప్పుడు, దాని మీద అపవిత్రం జరిగినప్పుడు దానికి కూడా మాట్లాడకూడదంటే ఏం మాట్లాడాలి మీతోటి? ప్రకాష్ రాజ్ గారు, you have to learn your lessons. I respect you. It's not just Prakash Raj garu, all the people who thinks in the name of secularism, you're going haywire. Let me tell you guys, we are extremely hurt. Don't make a mockery out of our sentiments. We are deeply, deeply hurt. It's not fun for you, fun for you. Maybe it might be fun for you. It is not fun for us. It's a deep anguish, deep pain. Don't you ever forget. Before you come and think 100 times and say, talk about Sanatana Dharma. Enough of this. చాలు. ఇష్టానికి మాట్లాడుతూ ఉన్నారు సనాతన ధర్మం మీద. అయ్యప్ప స్వామి మీద మాట్లాడతారు, సరస్వతి దేవి మీద మాట్లాడతారు, అల్లా మీద మీరు మాట్లాడగలరా? మొహమ్మద్ ప్రవక్త మీద మీరు మాట్లాడగలరా? జీసస్ మీద మీరు మాట్లాడగలరా? ఏం అందరూ కూర్చొని సనాతన ధర్మం మీద, వినాయకుడి మీద జోకులు వేస్తారు, దుర్గాదేవి మీద జోక్స్ వేస్తారు, సరస్వతి దేవి మీద జోక్స్ వేస్తారు.
మా మనోభావాలు గాయపడవా? మాకు బాధ ఉండదా? అందుకే నేను ప్రతిపాదించింది ఏంటంటే ప్రతి దానికి రావలేకపోతున్నాం. సనాతన ధర్మ రక్షణ Board is order of the day. ప్రతిసారి కూర్చోబెట్టి మేము డిఫెండ్ చేసుకోలేం. ఇది ప్రతి సగటు హిందువు తాలూకు ధర్మం. ఇదే ఇస్లాం మీద దాడి జరిగితే ఎంతమంది బయటకు వస్తారు, ఎంతమంది నిరసన తెలియజేస్తారు? రోడ్ల మీద రమ్మని చెప్పట్లా. కనీసం మీకు కోపం కూడా లేకపోతే మేము ఏం చేస్తాం? గుడికెళ్ళే ప్రతి హిందువు బాధ్యత కాదా ఇది? నా ఒక్కరి బాధ్యతైనా, మా బాధ్యతైనా, మీది కాదా? ధర్మాన్ని పరిరక్షించడానికి మీ బాధ్యత కాదా?